ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. యెషయా 40వ అధ్యాయము 29వ వచనం. సొమ్మసిల్లిన వారికి బలమునిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలవృద్ధి కలుగుజేయువాడు ఆయనే. ఎంత మంచి వాగ్దానం చూడండి. సొమ్మసిల్లి ఉన్నట్లయితే బల అభివృద్ధిని లేతే బలమునిచ్చువాడు ఆయనే. శక్తిహీనులకు శక్తి అంతా కురిపించిపోయింది, ఇక నాకు శక్తి లేదు, శక్తి అంతా కుషించిపోయింది, నాకు ఇక శక్తి లేదు, నా వల్ల కాదు అంటున్నావా? అయితే దేవుడు బలాభివృద్ధి ఇచ్చి నిన్ను లేవనెత్తి శక్తినిచ్చిన కార్యములు, శక్తికి మించిన కార్యములు నీ ద్వారా జరిగిస్తాను. నమ్మితే గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లించండి. కృంగిపోవద్దు. దావీదు బాగా కృంగిపోయినప్పుడు అన్నాడు, నా ప్రాణమా యెహోవాను బట్టి ఆనందించు. దేవుడు ఉన్నాడు, ఆయనను బట్టి ఆనందించు. శరీరాన్ని చేసిన దేవుడు నీ శరీరానికి స్వస్థత దయచేయునుగాక. నిర్గమ 15:26లో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. యిర్మీయా గ్రంథము 30:17లో నీ గాయములు నేను మానిపెదను, స్వస్థపరుస్తాను. యిర్మీయా 31:6లో నేను నిన్ను స్వస్థపరుచుతాను. మార్కు సువార్త 9:23లో సమస్తము దేవునికి సాధ్యమే, నువ్వు నమ్మగలిగితే. మార్కు సువార్త 10:27 వచనాల్లో Nothing is impossible with God. దేవునికి సమస్తము సాధ్యమే. యిర్మీయా గ్రంథము 32 అధ్యాయము 27వ వచనంలో సర్వశరీరులను సృష్టించిన దేవుడికి అసాధ్యమంటూ ఏదైనా ఉందా? ఏదైనా చెయ్యలేను చెప్పు, దేవుడు చెయ్యగలడు. ఏలియా కూడా జీవితంలో ఇసుకుపోయి ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ బాధపడుతున్నాడు. నన్ను తీసుకెళ్ళిపో అని బాధపడుతున్నాడు. ప్రభువా నన్ను తీసుకెళ్ళిపో, ప్రభువా నన్ను చంపే, నన్ను తీసుకెళ్ళిపో, నేను జీవించింది చాలా చాలు, నాకు ఇక నాకు చాలు, ఇక మరణం కావాలి. చెట్టు కింద కూర్చొని నన్ను చంపేయమని ప్రార్థిస్తున్నాడు. మనం ఏం చేస్తాము? తాడు ఒకటి రెడీ చేసుకుంటాం, ఏట్లో దూకడానికి రెడీ అవుతాం. అది తప్పు ఏలియాకి తెలియదా? అది తప్పని ఏలియాకి తెలియదా? వాగు పక్కనే కూర్చొని ఉన్నాడు, పక్కనే ఏరు ఉంది, దూకవచ్చు కదా, దూకట్లేదు. చెట్టు ఉంది, ఉరి వేసుకోవచ్చు కదా, ఉరి వేసుకోవట్లేదు. ఎందుకని? అతనికి తెలుసు, అలా చంపుకుంటే నరహత్య అవుతుంది. ఇతరులను చంపినా నిన్ను నువ్వు చంపుకున్న నరహత్య. కాబట్టి జీవితంలో టైర్డ్ అయ్యాను అని చనిపోవడానికి పరిగెత్తకండి. ఆత్మహత్య చేసుకోవడానికి పరిగెత్తకండి. అలసిపోయావా, కృంగిపోయావా, ఉరితాడు వెతక్కు. అలసిపోయావా, కృంగిపోయావా, హుస్సేన్ సాగర్కు వెళ్ళకు, హుస్సేన్ సాగర్ని నెతక్కు. అలసిపోయి కృంగిపోయావా, ఏ గోదాటిలోకి లేకపోతే కృష్ణానది ఒడ్డుకో వెళ్ళకు, చెరువుల దగ్గరికి వెళ్ళకు, చావడానికి ప్రయత్నం చెయ్యకు, దేవుని వైపు చూడు. ఏలియా వద్దకు దేవుడు ఆహారం పంపించాడు. ఎన్ని మార్లు పంపించాడు తెలుసా? దేవుడు సిస్టమ్ ఎలా ఉందో చూడండి. మార్నింగ్, ఈవినింగ్ కాకులు వచ్చి ఆయనకు రొట్టెలు, మాంసం. ఏలియా గారికి ఏది ఇష్టమైన మాంసమో నాకైతే తెలియదు. మరి ఏ కూర తింటారో, చికెనో ఇచ్చాయో లేకపోతే మటన్ ఇచ్చాయో, అబ్రహాం కూర వచ్చిందో నాకైతే తెలియదు. ఏ అబ్రహాం కూర వచ్చిందో నాకైతే తెలీదు. కానీ అతనికి ఇష్టమైన కూర కాకుల ద్వారా దేవుడు పంపించారు. ఎందుకంటే మనుషులు ఈయన అడ్రస్ కనుక్కోలేరు. ఎందుకంటే ఈయన అడవిలో కూర్చొని ఉన్నాడు. దేవుడు అన్నాడు, కాకుల్లారా, పక్షుల్లారా, మీరు వెళ్ళి ఏలియా ఎక్కడ ఉన్నాడో వెతకండి. వెతకమని పక్షులు పైన గాలిలో తిరుగుతాయి కదా, వాటికి కనపడ్డాడు ఏలియా. చూశారు కదా, పలానా ఇంటికి వెళ్ళండి. అక్కడ ఉన్న వారిని ప్రేరేపించారు. అమ్మ, మీరు రొట్టెలు చేసి ఆ పైన పెట్టండి, వేడి వేడి రొట్టెలు కాకులారా మీరు ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని వెళ్ళి నా దాసునికి పెట్టండి. ఒక్కొక్క కాకి ఒక్కొక్క రొట్టెను పట్టుకొని గాలిలో ఎగురుకుంటూ వచ్చి ఏలియాకి ఇచ్చాయి. మరి కూర ఏది ప్రభువా అనేలాగే వచ్చేసాయి 10 కాకులు. ఒకదానికొకటి ముక్కలు పట్టుకొని వచ్చి ఇచ్చాయి. దేవుడు ఏలియాకి బలము ఇస్తే మీకు బలము ఇస్తాడు. కృంగి ఏలియాను లేవనెత్తితే మిమ్మల్ని, కృంగిన ఏలియాను లేవనెత్తితే మిమ్మల్ని లేవనెత్తుతాడు. అలసిపోయిన నాకు ఈ జీవితం వద్దు అనుకున్న ఏలియాకు గొప్ప జీవితం ఇచ్చి అద్భుతంగా వాడుకున్న దేవుడు మిమ్మల్ని కూడా గొప్పగా వాడుకోబోయే రోజు రాబోతుంది. యేసు నామంలో భార్య వల్ల భర్త, భర్త వల్ల భార్య, పిల్లల వల్ల తల్లిదండ్రులు ఇసిగిపోయి ఉంటే, ఉద్యోగ పరంగా, వ్యాపారంలో దుష్టుల వల్ల, మూర్ఖుల వల్ల, మోసగాళ్ళ వల్ల, మీపై అధికారుల వల్ల విసిగిస్తున్నారా? మీపై అధికారులు విసిగిస్తున్నారా? విసిగిస్తున్నారేమో, మీ మీద నేరం మోపుతున్నారా ఏమో, మీరు చేసిన మంచితనాన్ని గుర్తించకుండా మీరు చేసిన తప్పుదాన్ని గుర్తు చేస్తూ ఉన్నారా? బాధపడవద్దు. ప్రభువా వైపు చూడండి. నన్ను లేవనెత్తిన నాయన, నాకు శక్తిని ఇవ్వండి. ప్రభువా, సొమ్మసిల్లిన వారికి బలాభివృద్ధిని ఇస్తాను అన్నావు తండ్రి అని ప్రార్థించండి. నువ్వు సేవిస్తున్న దేవుడు ఎవరు? సొమ్మసిల్లిన వారికి బలమునిచ్చువాడు. నువ్వు సేవిస్తున్న దేవుడు ఎవరు? శక్తిహీనులకు బల అభివృద్ధి ఇచ్చిన దేవుడు. నువ్వు ప్రార్థించిన దేవుడు ఎవరు అంటే గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు. నువ్వు ఆదరిస్తున్న మొరపెడుతున్న వారు ఎవరు అంటే నలిగిన వారికి, హృదయం నలిగిన వారికి న్యాయం తీర్చు వారు. నువ్వు ఆరాధిస్తున్న, ప్రార్థిస్తున్న, మొరపెడుతున్న ఆ దేవుడు ఎవరు అంటే నలిగిన మనసు కలిగిన వారికి ఆశ్రయించువారు, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు, పెంట దిబ్బల మీద నుండి పైకి ఎత్తువాడు, ఎంతో మందికి పైకి ఎత్తుతాడు. మిమ్మల్ని పైకి లేవనెత్తి ఆయన వాడుకొనుగాక. యేసు ప్రభు వచ్చిన వారు నిజంగా ప్రభుని రుచి చూస్తే ఎట్టి పరిస్థితిలో ప్రాణం తీసుకోరు. ప్రాణం పోసినవాడు ప్రాణం తీయాలి తప్ప మీరు చనిపోను అంటారు. ఎందుకో తెలుసా? వారు దేవుని ఎరిగి ఉన్నారు గనుక. యెహోవా ఉత్తమను అని రుచి చూసి తెలుసుకోండి. అందుకే మీ ఆత్మలోకి రమ్మని ప్రార్థన చెయ్యండి. ప్రభువా, నా హృదయంలోకి రమ్ము, నా ఆత్మలోకి రమ్ము ప్రభువా. ఆత్మ విషయమై వారు ధన్యులు, పరలోక రాజ్యము వారికి అన్నావు కదా, పరలోక రాజ్యము వారిది అన్నావు కదా. ఇదిగో ప్రార్థిస్తున్నాను, నా ఆత్మను యెహోవా దిక్కున ఎత్తుకొనుచున్నాను. సో శరీరంలో అలసిపోయిన వారు ఏం చెయ్యాలి? నా ప్రాణమా యెహోవా వైపు చూడమని ప్రార్థనలో కూర్చోండి, మొరపెట్టండి, దేవుని వైపు చేతులు ఎత్తి ప్రార్థించండి. మోషే చేతులు ఎత్తినప్పుడు సహాయం వచ్చింది. ఇనప వాక్యంలో 3:42, 43 వచనాల్లో మన హృదయములు, మన చేతులను మన పరలోకమందున్న ఆకాశమందున్న దేవుని తట్టు మన చేతులు, మన హృదయాన్ని ఎత్తుకొని మనం ప్రార్థిద్దాం. మరి ఆత్మ యెహోవా దిక్కున చూచి ఆత్మని ఎత్తుకోండి. కీర్తనలు 25:1-2 వచనాల్లో యెహోవాని దిక్కుకు చూచి నా ఆత్మని ఎత్తుకున్నాచు ఉన్నాను. అప్పుడు ఆయన అలసిపోయి నీ ఆత్మకు బలమును ఇస్తాను, నీ ఆత్మకు బలమును ఇస్తారు. శరీరం నా ప్రాణము, నీ శరీరము నీ ప్రాణము యెహోవా వైపు చూసి మొరపెట్టి ప్రార్థన చేసి మొరపెట్టినప్పుడు శరీరానికి బలము ఇస్తాడు. మనసు కృంగిపోయినప్పుడు నీ భారము యెహోవా మీద మోపి ప్రార్థన చేయగా ఆయన బలాన్ని ఇస్తాడు. ఈరోజు ప్రార్థన చేద్దాం. నా ఆత్మ, నా మనసు, నా శరీరం నా దేవుడు అయిన సృష్టికర్త వైపు ఎత్తుకొని చున్నాను. నాకు బలాభివృద్ధి ఇచ్చిన వాడు ఆయనే అన్నవారు అలా మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. మోకరించి ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.